నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం విహారీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన మిస్టర్ ఆక్రోశం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ఆగస్టు 15, 2007వ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కవుల్ని కథకుల్ని కలిపి తిట్టుకున్నాడు మురళి. ఆ వెంటనే విమర్శకులని, ఫీచర్ రైటర్స్ని సామూహికంగా దుమ్ము దులిపేశాడు. ఆ తర్వాత ఢిల్లీ మీద, హైదరాబాద్ మీద జంటగా ఒంటికాల మీద లేచాడు. వ్యవస్థ మీద ఘోష పెట్టేవారు వ్యక్తుల మీద ఎగిరిపడరేం అని కసురుకున్నాడు. రాజకీయాలని, అధికారాన్ని జమిలిగా శాపనార్థాలు పెట్టాడు. మనుషుల్లో నీతి నిజాయితీ మంటగలిశాయనుకున్నాడు. విలువలకు ఒలుగులు ఊడిపోతున్నాయని వాపోయాడు. రేగిన కసిని ఇల్లంతా కలియ తిరిగి నలువైపులా విరజిమ్మాడు. ఇదంతా మురళి మనసులో జరిగిన ఒక నీరసాయన క్రియ. అసంకల్పిత ప్రతీకార చర్యగా పళ్ళు పెదవుల్ని కొరికాయి. కసిత్వం తాటి ప్రమాణంగా లేచింది. ఫోన్ మోగింది, తీశాడు. అవతల వైపు నుంచి Venu, many many happy returns of the day నాన్న చెప్పాడు. Thanks చెప్పాడు మురళి. అమ్మకివ్వు నాన్న అన్నాడు వేణు. అప్పటికప్పుడే భర్త పక్కకు వచ్చి నిలబడింది ఉషాసుందరి. ఫోన్ అందుకుంది. హాల్లో కూర్చున్నాడు మురళి. జుట్టు సరిచేసుకుని తల విదిలించుకున్నాడు. ఆ ఈరోజు మళ్ళీ మళ్ళీ రావాలి, చస్తాను, ఇంకేం అక్కర్లేదు, ఉన్న ప్రాణం గాలిలో కలుస్తుంది పైకే అన్నాడు. ఫోను సంభాషణ అయింది. ఉష భర్త మాటలు వింది. కళ్ళు పెద్దవి చేసుకుని ఆయన్ని చూసి, అవేం మాటలండి, ఏం జరిగిందని అంత చిరాకు, విసుగు, కోపం, కసి? మామూలు విషయాలకి ఇంతగా బీపీ పెంచుకుంటారే అని పక్క కుర్చీలో కూర్చుంది. అవును, నీకన్నీ మామూలు విషయాలే. పొద్దున్న పాలవాడు అర్ధ లీటర్కి అర్ధ రూపాయి చొప్పున నొక్కేశాడు. అదేమంటే నా దగ్గర పాకెట్ 9.5 అంతే సార్ అని పొగరుమూతి సమాధానం. No Oscar, no teller. భర్తని అదోలా చూసింది ఉష. అందుకే మిమ్మల్ని ఇంకొక 4 అడుగులు వేసి రామ్నగర్ చౌరాస్తాలో తెమ్మన్నాను అంది. నెపం ఎన్నుతోందని భార్యను గుర్రుగా చూశాడు మురళి. అవును, నువ్వెక్కడ ఏడవమంటే అక్కడ ఏడవాలిగా అన్నాడు. వచ్చి రాని చిరునవ్వుతో కుర్చీలో నుంచి లేచింది ఉష. ఏదో మహాత్మా గాంధీ జన్మదినంలా 57 కదండి, సరదాగా గుడికి పోయేద్దామని బయలుదేరావు. ఉదయాన్నే పోవటానికి 66 రూపాయలు, ఆటో ఎక్కుతుంటేనే వాడి హెచ్చరిక, నా బండి 20 పైసల సెట్టింగ్ సార్ అని. నిన్ను దోచుకుంటాను సిద్ధమేనా అన్నట్టు కత్తిపుచ్చుకున్నట్టు మరీ చెప్పాడు. సరే, తిరుగు ప్రయాణం వేరే ఆటో, అదే రూట్లో 78. దోపిడి, దారుణం, కడుపు రగిలిపోతుంది. నీకేమో చీమ కుట్టినట్టన్నా లేదు.
మౌనంగా కదలబోయింది ఉష. మురళి లేచాడు. ఆవేశంగా తన మాటలు సాగించాడు. అదేమిరా మగడా అంటే ఆ రిక్షావాడు ఏమన్నాడో తెలుసా? ప్రూవ్ చెయ్యండి నా మీటర్ తప్పని. మళ్ళీ అంటే నేను మంచోడి కాదు, నేను లా కూడా చేశాను అన్నాడు. అతని కర్మ అట్టా ఏడ్చింది, నా కర్మ ఎట్టా కాలింది. ఉష వంటింట్లోకి వెళ్ళిపోయింది. భర్త జన్మదినము ఆదివారము కూడా పలుకుని రెండు ఈదురుగాలితో మొదలైనాయి అనిపించింది. కొద్దిసేపు పచారులు చేసి మళ్ళీ కూర్చున్నాడు మురళి. టీపాయి మీద దినపత్రికను చేతుల్లోకి తీసుకున్నాడు. చూశాను, దేశమంతటా దొంగ 500 నోట్లు. మనసులో భేరిక డాండ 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 నినదంబులు నాదంబులు మోతలు మొదలయ్యాయి. అవును, దొంగ నోట్లు చలామణి ఒక లెక్క, దొంగ మందులు, దొంగ పాస్పోర్ట్లు, దొంగ స్టాంపులు, చివరికి దొంగ జీవోలు అన్నీ చలామణి అవుతాయి. ఈ దేశానికి మోక్షం లేదు. చైతన్య స్రవంతి సాగిపోతోంది మురళి అనే బుద్ధిజీవి మేధో మార్గంలో. పేజీ తిప్పాడు. ధరల నియంత్రణకు ప్రత్యేక చర్యలు. ఎవరిదో ఈ హామీ. అవును, అందుకనే బీరకాయలు కిలో 24, సపోటా పళ్ళు 10కి 4, అరటి పండ్లు డజన్ 24. క్రిందటి నెల బీపీ టాబ్లెట్లు 30, ఈ నెల 36.75 పైసలు. పైకి కొనుక్కున్నాడు. ఇప్పుడు ఉష డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. విన్నది. ఏం చేస్తాము, నలుగురితో పాటు మనము అనుభవించాల్సిందే కదండి అంది. ఆమె గృహిణీత్వము అడ్జస్ట్మెంట్ మెంటాలిటీకి ఎప్పుడో అలవాటు పడిపోయింది. అందుకే మిమ్మల్ని పేపర్ చదవద్దు అనేది. అడ్డమైన వార్తలు చదవటం, బీపీ రైజ్ చేసుకోవటం. ఇందాక ఫోన్లో వేణుగాడు అడుగుతున్నది దీని గురించి అంది. భార్య మాటల్లోని అవ్యక్తమైన నిందకి నిష్ఠూరానికి అగ్గిరగిలింది మురళికి. ఒక క్షణం ఆమె వైపు తీక్షణంగా చూసి ఉక్రోషంతో గుడ్లురిమి పేపర్లో పేజీ తిప్పాడు. డైనింగ్ టేబుల్ మీద ఆకుకూరను తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది ఉష. ఉన్నట్టుండి కంగు తిన్నట్లు ఉలికిపాటుతో పేపర్ పేజీలన్నీ 2-3 సార్లు పరీక్ష చేసి చీచి అన్నాడు మురళి. ఆనాటి అనుబంధం పుస్తకం రాలేదు. ఇది వరస. మనకేది ముఖ్యమో అదే మిస్సింగు. బతికే అట్ట తయారైంది. ప్రతి వారము చెప్తా నా కుర్రకుంకకి, పుస్తకం చెక్ చేసి మరీ పడేరా పేపర్ని అని. వింటేగా తూనీగల ఒకటే పరుగు, నిలవడు. ఏ చాయ్ బండి దగ్గర 2కో 3కో అమ్ముకుంటాడు వీడిగా. మర్నాడు అడిగావా, పొరపాటైంది సార్, మిస్ అయింది అంటాడు. ఆ అనటంలో ఆకాశమేమీ ఊడి పడలేదులేండి అనే అర్థాన్ని ముక్కు మీద గుద్దుతాడు. Casual fellows. Paper boy మీద అప్రకటిత యుద్ధం మొదలుపెట్టాడు మనసులో. ఆ పుస్తకంలో ఫెయిల్యూర్ స్టోరీస్ వస్తున్నాయి, ఇదే పెద్ద ఫెయిల్యూర్ స్టోరీ అనుకున్నాడు. హఠాత్తుగా పిడుగు పడ్డట్టుగా కాఫీనే అని అరిచాడు. అదిరిపోకపోయినా అలవాటుగా ఆ తెస్తున్నా అంది ఉష.
సాహిత్యకారుడే కాని ఈయన గూఢభంగమైన శార్దూలం అనుకుంది మనసులో. ఒక్కసారిగా ఆమెకేదో కమ్మ తెమ్మెర సోకినట్లయింది. సన్నటి నవ్వు కదిలింది పెదవుల మీద. నేను కవిత్వమో కథలో ప్రయత్నం చెయ్యొచ్చు అనుకుంది. మరి కాస్త పెద్ద నవ్వు పైకొచ్చేసింది. తనలో తానే ముచ్చట పడింది. అసంకల్పంగా బారడు జడని భుజం మీదకు లాగి ముందుకు వేసుకుంది. కాఫీ కప్పు తీసుకుని కదిలింది. భర్తకిచ్చి తిరిగి వంటింట్లోకి వెళ్ళింది. కాఫీ తాగుతూ టీవీ ఆన్ చేశాడు మురళి. బొమ్మ రాలేదు. కేబుల్ దగ్గరే కరెంటు పోయి ఉంటుందనుకున్నాడు. కాఫీ అయ్యింది. టీవీ రాలేదు. చిచ్చి, ఒకటే తరుగు బతుకంతా, ఎప్పుడేం కావాలనుకుంటానో అది దొరకదు అనుకున్నాడు. హృదయమంతా నిరాశ నిండింది. గతం కళ్ల ముందు మెదిలింది. ఇంజనీరింగ్ చేద్దామనుకుంటే సీట్ రాలేదు. నేను డొనేషన్లు కట్టలేను అన్నాడు తండ్రి. బీఎస్సీ చేశాడు. ఏదో మెషిన్ టూల్స్ కంపెనీలో సాదాసీదాగా ఉద్యోగం లభించింది. పిల్ల బాగుంది, మాకు నచ్చింది అని అమ్మ అంటే ఉషా సుందరి తనకు భార్య అయింది. తన అంతరాంతరాల్లో చదువుకున్న ఉద్యోగిని భార్యగా కావాలనే కోరికుండేది. సామాజిక కారణాలు అనుకోండి, వ్యక్తిగతమైన వెర్రి అనుకోండి. తొలి బిడ్డ కొడుకైతే బావుండును అనుకుంటే సుమిత్ర పుట్టింది. ఆమె ఇప్పుడు ఇంజనీరింగ్ పూర్తి చేస్తోంది. విజయవాడలో హాస్టల్లో ఉంటుంది. రెండో కొడుకు వేణు బీఎస్సీ కంప్యూటర్స్లో ఉన్నాడు. ప్రస్తుతం చెన్నై వెళ్ళాడు ఏదో విహారయాత్రకి. అందుకునే పొద్దున్న ఫోన్లో శుభాకాంక్షలు. వాడికంటే ముందే సుమిత్ర ఉదయాన్నే చెప్పింది. మళ్ళీ చూశాడు, టీవీ రాలేదు. కేబుల్ వాళ్లకు ఫోన్ చేశాడు. మీ టీవీకే ఏదో అయిందని తేల్చారు వాళ్ళు. ఉషకి తెలిసింది. ఆమె సలహా చెప్పింది మెకానిక్కు ఫోన్ చేయమని. చేశాడు. అరగంటకు దిగాడు అతను. అవి ఇవి కెలికి ఏదో పార్టు పోయింది వెయ్యాలన్నాడు. ఆ నిర్ణయం వెంటనే చెప్పలేకపోయాడు మురళి. కారణం ఆ పార్టు ధర 600-700 అవటం. ఇంటికొచ్చి చూసినందుకు ఓ 100 ఇమ్మన్నాడు మెకానిక్. మురళి మనసు గీపెట్టింది. మెకానిక్కు 100 ఇచ్చి పంపించి టెక్నాలజీని, డెవలప్మెంట్ని, సాంకేతిక పరిజ్ఞానం కలిగిన మనుషుల్ని అన్నింటినీ అందరినీ కలిపి తిట్టి తిట్టి కుప్ప పోసేశాడు. మధ్యలో ఉష ముసిముసి నవ్వులకు రెచ్చిపోయి మరీ కోప్పడ్డాడు. భరించలేనంత బాధ, వ్యధ, ఏదో తెలియని ఆవేదన అతన్ని పూర్తిగా పిచ్చివాణ్ణి చేశాయి. నా మాట విని ఆ పాత మేళాన్ని మార్చేయండి బాబు అంది యథాలాపంగా ఉష. మురళికి ముళ్ళు గుచ్చుకుంది. నాలుక మీదకు బూతు మాట రాబోయి ఆగిపోయింది. నీ బాబు. క్షణాల తర్వాత తమాయించుకుని బాధపడ్డాడు. పాపం ఉషకి బాబు లేడు. ఆయన ఏనాడో గతించాడు. ఆయన్ని రంగంలోకి తేవటమా? ఛ, తప్పు తప్పు అని గాలిలోనే నెత్తి మీద మొట్టికాయ వేసేసుకున్నాడు. తనకు జన్మదిన కానుక ఇదన్నమాట అనిపించింది. పెళ్లి పుస్తకం పోయింది, పాడాలని ఉంది పోయింది, తెలుగు వెలుగు పోయింది. దుఃఖం వేసింది. ఫ్యాన్ ఫుల్లో పెట్టుకుని సోఫా మీద కళ్ళు మూసుకుని పడుకున్నాడు.
కలత నిద్రలో మసలుతున్న మురళికి భార్య కేక పెద్ద సైరన్లా పనిచేసింది. లేచి కూర్చున్నాడు. అదే ఊపున నిలబడి వంటింట్లోకి వెళ్ళాడు. సింకులోనూ బాత్రూంలోనూ నీళ్లు పోవటం లేదు, కాస్త చూడండి. ఉష కంఠస్వరంలో ఒకంత హడావుడి. కాలమే తన మీద కత్తి కట్టినట్లు అనిపించింది మురళికి. భార్యకేసి బుస కొడుతున్న చూపు విసిరి దొడ్డి గుమ్మం దాటాడు. అక్కడి నుంచి పైపు గొట్టాల వరసను చెక్ చేసుకుంటూ ఉడతల కాంపౌండ్ వాళ్ళ దగ్గరగా చేరాడు. అక్కడ పెద్ద మ్యాన్హోల్ ఉంది. వంగి మూత తొలగించి చూశాడు. మురుగు వాసన. భోపాల్ గ్యాస్ ట్రాజడీ గుర్తొచ్చింది. టక్కున ముక్కు మూసుకుని లేచి నిలబడ్డాడు. మురుగంతా అక్కడ తట్టకట్టి మేట వేసినట్లు నిలిచింది. అక్కడి నుంచి ఆ సివరేజ్ పైపు ప్రహరీ గోడ అడుగు నుంచి రోడ్డు మీద అండర్ గ్రౌండ్ కాలువకు కలపబడి ఉంటుంది. చచ్చాన్రా దేవుడా అనిపించింది. దాన్ని చూడాలి. గేటు దాటి రోడ్డు మీదకు వెళ్ళి బక్క ప్రాణంలోని ఉసురు శక్తినంతా కూడదీసుకుని మ్యాన్హోల్ ఎత్తి చూశాడు. మురళి కళ్ళు మెలమెలలాడాయి. ఆ కాలువ తానే గంగాభవాని నన్నంత గర్వంగా నాట్య భంగిమలతో జాలుగా వాలుగా మురళి సంతృప్తికి వీలుగా ప్రవహిస్తోంది. హమ్మయ్య అనుకుని మూత పెట్టేసి ఇంట్లోకి వచ్చేశాడు. ఉషా సుందరికి రిపోర్టు చేశాడు. తన ఎత్తరానికి చిత్తశుద్ధికి ఏ విధమైన మెచ్చుకోలు దొరకలేదు. పైగా ఆమె అతి సౌమ్యంగా, కాస్త ఆ మున్సిపాలిటీ వర్కర్ ఎవరన్నా దొరుకుతాడేమో చూసిరండి అంది. మళ్ళీ అంతలోనే దాని సంగతి వెంటనే చూడకపోతే గంటలో ఇల్లు వాకిలి కంపు కొట్టిపోతాయి అని హెచ్చరికని జారీ చేసింది. తన దురదృష్టాన్ని తాను నిందించుకుంటూ బయటకు నడిచాడు మురళి. వీధి చివర ట్రాన్స్ఫార్మర్కి ఆవలగా బేల్దారి కూలీల అడ్డాకి పక్కన టీ బండి దగ్గర దొరికాడు సదరు మున్సిపల్ వర్కర్. ప్రాధేయపూర్వకంగా తన బాధ వివరించుకున్నాడు మురళి. సండే కదా సార్ అని నసిగాడతను. మురళి మొహంలో దైన్యం, నీరసం, నిస్సహాయత అన్నీ పనిచేశాయి కాబోలు. సరే మీరు పదండి, నేను బద్ద తీసుకొస్తా అన్నాడు. కాలువ సరిచేయటానికి అతను వాడే మేదరవాసం బద్ద అతను ఉదహరించిన సాధనం. ఉషాసుందరి అడగకుండానే మళ్ళీ కాఫీ ఇచ్చింది. దాని భావం లంచ్ చాలా లేట్ అవుతుంది అని. వీళ్ళిద్దరూ ఆ ఇంటి పూర్వగాథ గురించి ముచ్చటించుకోసాగారు. ఉషాసుందరి తల్లి ఇల్లు ఇది. ఆమెకు ఈమె, ఈమె అక్క వసంత మాత్రమే వారసులు. వసంతకి ఈమెకు జాయింట్గా ఇల్లు రాసేసి విల్లునిచ్చి చచ్చిపోయింది తల్లి. వసంత ఢిల్లీలో ఉంటుంది. వాళ్ళ ఆయనకు సెంట్రల్ సెక్రటేరియట్లో పెద్ద ఉద్యోగం. ఇద్దరు పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ భాగానికి చట్టపరంగా దక్కే వారసత్వ హక్కు కింద ఇంటద్దెను తామే ఇస్తూ ఈ ఇంట్లో ఉంటున్నారు మురళి, ఉషాసుందరి కుటుంబము. చిన్న చిన్న రిపేర్లన్నీ వీళ్ళ బాధ్యతే.
అంతలోనే వచ్చేశాడు మున్సిపల్ వర్కర్. విల్లంబు ధరించి దసరా కానుకకు వచ్చిన పాతకాలపు వీధి బడి విద్యార్థిలా ఉన్నాడు. ఆకారము స్వరూపము అలా ఉన్నాయి. మురళి అతనికి కాలువను చూపాడు. అలవాటుగా చొక్కా దేహానికి తొడుక్కున్నంత ఆత్మవిశ్వాసంతో పెరట్లోని మ్యాన్హోల్ మూత తీసి వంగి చూశాడు. 4-5 అడుగుల దూరంలోనే మురళి గబుక్కన ముక్కు మూసుకున్నాడు. అతనేమో బద్దని నిటారుగా వంకరగా ఆ మ్యాన్హోల్లోకి పెట్టి అటు ఇటు పక్కలకి లోపలికి తిప్పి అలవోకగా కదులుతూ నిలబడ్డాడు. క్షణంలో సగం సమయంలో నీరంతా బయటికి పోయింది. పైపంతా తేటగా బయటపడింది. మురళి ఊపిరి పీల్చుకున్నాడు. బద్దను పైకి లాగేసి దాన్ని భుజం మీద పెట్టుకుని యువతలకు వచ్చేశాడు వర్కర్. పెరటి గోడవారగా ఆ బద్దను పెట్టి, రేపు తీసుకువెళ్తానులేండి, ఉండనీయండి అని మ్యాన్హోల్ మూతను పెట్టేసి అడుగు కదిల్చాడు. గేటు వారగా నిలబడ్డాడు. మురళి గొప్ప రిలీఫ్తో చకచక లోపలికి వెళ్ళి పైసలు తెచ్చాడు. జేబులో నుంచి ఓ 20 రూపాయల నోటు తీసి అతనికి ఇవ్వబోయాడు. అతడు ఆశ్చర్యంగా నోటుని మురళి మొహాన్ని చూశాడు. ఏమిటిది అని గద్దిస్తున్న స్వరంతో అని, 150 ఇవ్వండి అన్నాడు. మురళికి గుండె గుభేలుమంది. అది హఠాత్తుగా సమ్మెకు దిగి ఆగిపోలేదని నిర్ధారణ చేసుకుని 150 అన్నాడు. అవును, ఆదివారం అని కాదు, ఈ పనికి అంతే అన్నాడు అతను చల్లగా, అతి సాధారణంగా. తన హక్కుకి రాజీ లేదన్న ధోరణిలో లేని బల్లగుద్ది మరీ చెప్తున్నట్లు చెప్పాడు. చచ్చింది గొర్రె అనుకుంది మురళి మనసు. మర్గయ సాల అనుకుంది అప్పుడప్పుడు హిందీ ఒలికించే నాలిక. గొంతు మాత్రం మాటకు మరహించింది. కాళ్లకు కరెంటు పెట్టుకుని లోపలికి పోయి 100 నోటు తెచ్చి అందించాడు. ఉంచు, కాస్త సర్దుకుపోవాలి, పెద్ద పని కాదుగా. పైగా మేమంతా నెల జీతాల మీద బతికేవాళ్ళం తెలుసుగా. షావుకారుల దగ్గర నీ రేటు నువ్వు తీసుకో వంటి కొన్ని వాక్యాలు నెమ్మదిగా, నీరసంగా, వేడుకోలుగా, ఒకంత హెచ్చరికతో, అలవాటు లేని హుందాతనంతో, మేకపోతు గాంభీర్యంతో రాల్చాడు. ఏ కళనున్నాడో అతను వెళ్ళిపోయాడు. మురళి ఇంట్లోకి వచ్చేశాడు. సరాసరి భార్య ముందుకు వెళ్ళాడు. జరిగింది చెప్పాడు. ఉల్లిత్తల్లే ఎగిరిపడ్డాడు. ఆ నీళ్ల నెట్ట ఎట్ట కెలికి 2 నిమిషాల్లో 100 రూపాయలు నిలబెట్టి వసూలు చేసిన వర్కర్ని లోపలి కసి తీరా పైకి దూషించాడు. తన గ్రహచారం బాగాలేదని తనను తాను నిందించుకోలేక భార్య అనే అమాయక పదార్థాన్ని నిందించాడు. అసలు ఆమె తన మీద కత్తి కట్టిందని ఏదేదో అనేశాడు. పుట్టినరోజుకు సంతోషంగా భర్త కోసం చేస్తున్న పాయసంలో జీడిపప్పును మార్చేసింది ఉషాసుందరి. అవును మరి, ఆమె ఆలోచనలు ప్రతిస్పందనలు ఆమెకి ఉంటాయి కదా. పుట్టినరోజు భోజనంలో భార్య కష్టమే మిగిలింది, భర్త ఆనందం దక్కలేదు. నసుగుతూ సణుగుతూ వ్యవస్థ దౌర్భాగ్యాన్ని గురించి, వ్యక్తి స్వార్థాన్ని గురించి, ప్రత్యేకించి కవులు కథకుల సూడో సింపతి గురించి గాండ్రింపులతో చేత్కారాలతో లంచయిందనిపించాడు మురళి. మౌనంగా తన ఆమోదాన్ని తెలుపుతున్న మొహంతో తన పని తాను చేసుకుపోయింది ఉషాసుందరి.
టీ సమయం అయింది. సుమిత్ర పెళ్లి ప్రసక్తి తెచ్చింది ఉష. మ్యారేజ్ బ్యూరో వారిని విచారించాలి. అక్కడ పేరు నమోదు చేస్తే చదువు పూర్తి కాగానే వచ్చిన సంబంధాల్లో మంచిది చూసి చేసేస్తే ఆ బాధ్యత తీరుతుందని భార్యగా తన ఆలోచన తాను చెప్పింది ఉష. ఫోన్ చేశాడు వివరాల కోసం. ఆ ఆఫీస్ ఆదివారమే బిజీగా పనిచేస్తుంది. అవతల వైపు నుంచి చెప్పుకొచ్చింది ఎవరో కళ్యాణి. రిజిస్ట్రేషన్ 500, ఫోటోలు నెట్లో పెట్టేందుకు, ఎన్ఆర్ఐ అడ్రస్లకు వగైరా వగైరా ఏవో అంకెలు గుణింతాలు వింటూ విననట్లు, విన్నట్టు, తెలిసినట్లు తెలియనట్లు ఏదో జరిగిపోయింది మురళి బుర్రలో. చివరికి ఆ పిల్ల చల్లగా ఓ బాంబు పేల్చింది. పెళ్లి కుదిరితే మాకు చెప్పాలి, ముహూర్తం సమయంలో మా కానుక, అదే బహుమానం మాకు ముట్ట చెప్పాలి అంది. అదేమిటి, ఎంత అడిగాడు. అంటే కనీసం 10,000 కట్నం వగైరా ఉంటే ఆ రేటు వేరు. ఇది సారాంశం. ఉడికిపోయాడు మురళి. కోపంగా అడిగాడు, ఇవ్వకపోతే ఏం చేస్తారు? మా పద్ధతులు మాకుంటాయిలేండి అనేసి ఫోన్ పెట్టేసింది కళ్యాణి. మురళి అవాక్కయ్యాడు. అతని ఘోషకి కొత్త సబ్జెక్ట్ దొరికింది. ఉష ముందు ఏవేవో మాట్లాడాడు. ఈజీ మనీ, బహుకృత వేషం అని ఎవరైనా శీర్షికలు పెట్టుకోవచ్చు ఆ ప్రసంగాలకి. ముగింపుగా ఈ చావు నేను చావలేను, వద్దులే అన్నాడు. భార్య మొహం ముడుచుకుంటుందనుకున్నాడు. అక్కడా నిరాశ ఎదురైంది మురళికి. సరే కానియండి అందామె చప్పగా. చిన్న చిన్న సుఖ సంతోషాలు సైతం వేళ్ల సందుల్లో నుంచి ఇట్లా జారిపోతాయేమా అని మదనలోకి దిగాడు మురళి. మధ్యతరగతి జీవితాలు ఇంతేనా అని ఒక చింత చింతన బాధించసాగాయి. సాయంత్రం 6 గంటలు దాటింది. అంతరంగంలో ఆలోచనల ఆటుపోట్ల హెచ్చు తగ్గులు తప్ప అసలు ఘోష అలాగే సాగుతోంది మురళికి. ఏదో మ్యాగజైన్ తీశాడు. ఆరోగ్య పత్రిక. చూపులు ఏదో ఆర్టికల్ మీద ఆగాయి. చదవసాగాడు. హృద్రోగ నిపుణుడు సలహాలు సూచనలు అందించాడు. మీరు వయసు 50లో ప్రవేశించారా, జాగ్రత్త అన్న హెడ్డింగ్ ఆకర్షించింది. చదివాడు. No eating, no emotion, no excitement. 3 ఈ formula, then no BP, no heart, no problem. ఇది సందేశం. ఉలిక్కి పడ్డాడు మురళి. శతకోటి ఆలోచనల మేధలో సుళ్ళు తిరిగాయి. తాను 50లో పడ్డాడు. అవును, పాలు, పండ్లు, కూరల ధర గురించి వర్రీ కాకూడదు. ఆటోమీటర్ల ఆగడాలకు ఆందోళన చెందకూడదు. మెకానిక్లు, వర్కర్ల ఛార్జీల మోతకు రెచ్చిపోకూడదు. ఇంకా లాండ్రీ వాళ్ళ ఆలస్యానికి అరవకూడదు. పిల్లల ప్రవర్తనకి పద్ధతులకు దిగులు పడకూడదు. కుడి ఎడమల దగాలకు అనవసరంగా యాజిటేట్ కాకూడదు. నెల నెల అప్పులకి, క్రెడిట్ మనీ ఒత్తిళ్లకి లోపిరికి ఉండకూడదు. అన్నింటికీ మించి ఆఫీసులో boss do as I am say అంటే పెదవులు కొరుక్కోకూడదు, పళ్ళు బిగించుకోకూడదు. పర్లేదు, క్రియలు అటు ఇటు అయినా మునిగిపోయింది ఏమీ లేదు. నో ఎమోషన్, 3 ఈ ఫార్ములా.
ఎందుకని? తన ప్రశ్నను తానే కసురుకున్నాడు. అవును, గొంగట్లో భోంచేస్తున్నావు, కుంటి ప్రశ్న లేకు. ఆఫ్టరాల్ నువ్వు మిడిల్ క్లాస్ ఫెలోవి, శ్లేష్మంలో ఈగవి. అంతా అర్థమై ఏమీ తెలియనట్లయింది మురళికి. ఏడుపు పొంగుకొచ్చింది. పైకి ఏడవలేకపోయాడు. పుట్టినరోజు గుర్తుకొచ్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.